రాష్ట్రంలోని అర్హులైన నిరుపేదలందరికీ సామాజిక భద్రతా పెన్షన్లు అందేలా చర్యలు తీసుకునేందుకు త్వరలో ఒక సబ్ కమిటీని ఏర్పాటు చేస్తామని MSME సెర్ఫ్ మంత్రి కొండపల్లి శ్రీనివాస్ వెల్లడించారు. ఈ మేరకు ఆయన మీడియాతో మాట్లాడుతూ
సెర్ప్ డిపార్ట్మెంట్ మీద ఫస్ట్ రివ్యూ మీటింగ్ అది జరిగింది ఈరోజు. అంటే ఆనరబుల్ చీఫ్ మినిస్టర్ గారి దగ్గర ఈరోజు మొదటిసారిగా సెర్ప్ డిపార్ట్మెంట్ తాలూకా రివ్యూ మీటింగ్ జరిగింది. అందులో మొదటిగా అందరూ ఎంతగానో ఎదురు చేస్తున్నటువంటి పెన్షన్స్ గురించి మాట్లాడాలని, అలాగే డిపార్ట్మెంట్ వైజ్గా సెర్ప్ డిపార్ట్మెంట్లో ఎటువంటి ఇష్యూస్ ఉన్నాయి, ప్లస్ భవిష్యత్ కాలంలో ఎలా పనిచేద్దామన్న ఆలోచన మాకు ఒక రోడ్ మ్యాప్ ఇచ్చారు. దాంట్లో మొదటగా పెన్షన్స్ గురించి అంటే ఒక సబ్ కమిటీ ఫామ్ చేసి పెన్షన్స్ ఎలిజిబిలిటీ అంటే చాలా న్యూసెస్ వస్తున్నాయి పబ్లిక్లో. అంటే ఇన్ఎలిజిబుల్ ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారు, వాళ్ళకి పెన్షన్స్ ఇస్తున్నారని, ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళకి చాలామంది పెన్షన్స్ మిస్ అయ్యాయని. సో దాన్ని ఏ రకంగా మనం స్క్రూటనైజ్ చేయాలి, ఎలా చేస్తే బాగుంటుంది, నిజంగా పూర్ అనే వాళ్ళకి మనం పెన్షన్ ఇవ్వాలి, పూర్ పీపుల్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సాయం చేసే విధానాన్ని తీసుకొచ్చే ప్రయత్నం తీసుకురావాలని హానరబుల్ చీఫ్ మినిస్టర్ గారు చెప్పడం జరిగింది. సో దానికి ఒక సబ్ కమిటీ ఫామ్ చేసి దానికి ఒక కన్స్ట్రక్టివ్ వేలో ఎలాగా కార్యాచరణ చేయాలి, పెన్షన్దారుల ఎంపిక ప్లస్ పెన్షన్దారులు ఎగ్జిస్టింగ్ పెన్షన్ హోల్డర్లు కూడా కొంతమంది అనర్హులు ఎవరైనా ఉంటే వాళ్ళు కూడా చూసి వాళ్ళపైన యాక్షన్ తీసుకునే విధంగా చేయడానికి కూడా కార్యాచరణ చేస్తున్నాము. అదేవిధంగా మాకు 50 ఇయర్స్ పెన్షన్స్ మీద కూడా కొంత డైరెక్షన్ వచ్చింది, అది భవిష్యత్ కాలంలో చెప్తాను. అండ్ అంటే సుమారు సర్వే చేసిన దాంట్లో నియర్లీ 15 lakh members 50 నుంచి 60 ఇయర్స్ మధ్యన ఉన్నారు. సో వాళ్ళు కూడా పెన్షన్లోకి తీసుకురావాలంటే ఎలా కార్యాచరణ చేయాలి, దాని బడ్జెట్ ఎలా అలొకేట్ చేయాలి దాని మీద కూడా సార్ నెక్స్ట్ మీటింగ్లో గైడెన్స్ ఇస్తా అన్నారు. అండ్ వడ్డీ లేని రుణం కూడా దాన్ని కూడా భవిష్యత్తులో కార్యాచరణ చేసి అది ఎలా ఇవ్వాలో కూడా చెప్తా అన్నారు. అలా మహిళా శక్తి ప్రోగ్రామ్ మీద కూడా కొంత గైడెన్స్ ఇచ్చారు, దాని మీద కూడా క్లియర్ ఇండికేషన్ అనేది మాకు డైరెక్షన్ వస్తుంది. ఎందుకంటే దాని బడ్జెట్ ఎంత అవుతుంది, ఆ బడ్జెట్లో మనం ఎలాగా సమకూర్చాలన్న మీద కూడా మాకు డైరెక్షన్ వస్తుంది. డెఫినెట్గా కొంత వ్యవధిలో దాని మీద కూడా డైరెక్షన్ వస్తుంది. అండ్ అంతేకాకుండా ఈ డిపార్ట్మెంట్ సెర్ప్ డిపార్ట్మెంట్ ముఖ్యంగా డ్వాక్రా సంఘాలు ఏవైతే చేసి ఈరోజు ఆల్మోస్ట్ 25 ఇయర్స్ అయింది, నెక్స్ట్ ఇయర్ సిల్వర్ జూబ్లీ ఉంది. అయితే ఈ సంస్థ సెర్ప్ ఆర్గనైజేషన్ అనేది ముఖ్యంగా మహిళల తాలూకా ఎంపవర్మెంట్ కోసం పెట్టడం జరిగింది. మహిళలకి అంటే లోకల్గా కొంత ఆర్థిక అంటే ఆర్థికంగా వాళ్ళు పెరిగే విధంగా ఒక విధానాన్ని తీసుకొచ్చి మైక్రో ఫైనాన్స్ తీసుకొచ్చి వాళ్ళకు ఒక అంటే ఒక ఉపాధి కల్పించుకొని వాళ్ళకు వాళ్ళు ఒక పెట్టుబడి పెట్టుకొని ఏదైనా చిన్న షాప్ పెట్టుకోవడమో, లేకపోతే ఒక అగ్రికల్చర్ చేసుకోవడమో, లేకపోతే ఏదో చిన్న యూనిట్ మైక్రో ఇండస్ట్రీస్ పెట్టుకోవడానికి తయారు చేసుకున్న విధానాన్ని ఇది పెట్టడం జరిగింది. అలాగే గతంలో టీడీపీలో కూడా, టీడీపీ గవర్నమెంట్లో చాలా బాగా చేశారు. అయితే గత ప్రభుత్వంలో పూర్తిగా అది నిర్వీర్యం అయిపోయిందని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. ఎందుకంటే లైవ్లీహుడ్ యాక్టివిటీ అంటే తీసుకున్న లోన్ని ఎలా యూటిలైజ్ చేసుకోవాలి, వాళ్ళకి ఎలాగా ఆర్థిక లాభం వచ్చే విధానాన్ని తీసుకొచ్చే విధానాన్ని పూర్తిగా కోల్పోయారు. అంటే ఆ వ్యవస్థనంతా కూడా నిర్వీర్యం చేస్తారు. అంటే ప్రతి మహిళా సంఘానికి కూడా కొంత హ్యాండ్ హోల్డ్ చేసి వాళ్ళు ఏదైనా పెట్టుకున్న చిన్న యూనిట్ కానీ లేకపోతే అగ్రికల్చర్ లోన్ కానీ వాళ్ళకి కావాల్సిన సపోర్ట్ విధానం అయితే పూర్తిగా కూడా నిర్వీర్యం అయిపోయిందని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. ఎందుకంటే ఈరోజు సుమారు అంటే చూసుకుంటే లైవ్లీహుడ్లో మనకున్న మెంబర్స్ సుమారు 90 లక్షలు. 90 లక్షల మెంబర్స్లో లైవ్లీహుడ్ యాక్టివిటీ అంటే ఉపాధి కోసం తీసుకున్న లోన్స్ కేవలం 54 లక్షల మందే. అంటే మిగతా వాళ్ళు ఎవరైతే ఉన్నారో లైవ్లీహుడ్ యాక్టివిటీ చేయకుండా వాళ్ళు ఏదో పర్సనల్ లోన్ తీసుకునే కాన్సెప్ట్లో వెళ్తున్నారు. కానీ నిజంగా ఇంత క్యాపిటల్ ఆఫ్ అమౌంట్ 40,000 కోట్ల రూపాయలు ప్రజల్లోకి మహిళా సంఘాల ద్వారా తిరుగుతున్నాయి. ఆ 40,000 కోట్లు ఉపాధి కల్పించే విధానం తీసుకొస్తే ఖచ్చితంగా కొంత ఎంప్లాయ్మెంట్ అనేది గ్రామ స్థాయిలో జరుగుతుందని అది ఈ వ్యవస్థ స్థాపించడం జరిగింది. దాన్ని పూర్తి స్థాయిలో నిర్వీర్యం చేసి ఎంప్లాయ్మెంట్ కాన్సెప్ట్ లేకుండా పూర్తిగా ఈ డిపార్ట్మెంట్లో ఎటువంటి సపోర్ట్ మెకానిజం అయితే అంటే వాళ్ళకి ప్రోత్సహించాలి, వాళ్ళకి పెట్టుకొని వాళ్ళు అభివృద్ధి వచ్చే విధానాన్ని తీసుకురావాలి. అటువంటి విధానం అయితే మాత్రం కంప్లీట్గా నిర్వీర్యం చేశారని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదని చెప్పడం కనిపిస్తుంది క్లియర్గా. అంతేకాకుండా మాకు ఇచ్చిన డైరెక్షన్లో స్కిల్ అండ్ అంటే క్రెడిట్ సపోర్ట్ మెకానిజం ఎలాగే ఇంకా ఎలా మెరుగుపరచాలి, అలాగే ఇన్కమ్ జనరేషన్ ఎలాగొస్తే బాగుంటుంది, అలాగే ఇన్స్టిట్యూషనల్ స్ట్రెంథింగ్ అంటే ఈరోజు మన విలేజ్ గ్రామ స్థాయిలో బుక్ కీపింగ్ కాన్సెప్ట్ ఉంది. బుక్ కీపింగ్ కాన్సెప్ట్ని ఎలా స్ట్రెంగ్తన్ చేయాలి అంటే ఈరోజు డిజిటలైజ్ చేశాం కానీ దాంట్లో కూడా చాలా ఇబ్బందులు కనిపిస్తున్నాయి. ఇప్పుడు కొన్ని మీరు చూస్తూనే ఉన్నారు, చాలా న్యూసెస్ వస్తున్నాయి. అంటే కొన్ని సంఘాలు ఫేక్ గ్రూపులు క్రియేట్ చేసి లోన్స్ క్రియేట్ చేసుకొని ఆ లోన్స్ని ఎన్పి చేసుకొని కొన్ని స్కామ్స్ అయితే మాత్రం ఈ రాష్ట్రంలో కనిపించాయి. సో దాన్ని పూర్తి స్థాయిలో కట్టడి చేయాలి. ఎందుకంటే రీసెంట్గా పిఠాపురంలో ఒక మండలంలో, పిఠాపురం కాన్స్టిట్యున్సీలో ఒక మండలంలో, గొల్లపురం మండలంలో ఒక ఏపీఎం అలాగే వాళ్ళ సబార్డినేట్ సీసీ వీళ్ళు స్టాప్ చేసిన ఇష్యూ అయితే మా నోటీసులోకి వచ్చి అసలు ఎలా చేశారు ఇంత పెద్ద ఇష్యూ అనేది ఖచ్చితంగా సుమారు 7 crores వరకు కూడా ఫేక్ గ్రూప్ ఐడీస్ క్రియేట్ చేసి అమౌంట్ తీయడం జరిగింది. అక్కడ బ్యాంక్ ఆఫ్ బరోడా బ్యాంక్తో చేసి ఇదంతా కూడా ఒక ప్రణాళికంగా ఒక ఇష్యూ చేసుకొని ఇలాంటివి.